రాబోయే 5 సంవత్సరాల్లో కర్కాటక రాశి వారికి అంటే 2025 నుండి 2030 మధ్యన మేజర్ ఈవెంట్స్ జరగాలి అని అంటే మనం చూడాల్సిన గ్రహాలు గురు, శని, రాహు, కేతు. ఈ యొక్క మే 2025 నుండి 26 జూన్ 1వ తారీఖు వరకు కూడా గురుగ్రహము 6, 9వ స్థానాధిపతి 12లో ఉంటారు. ముఖ్యంగా ఈ సమయంలో కాస్త లోన్స్ తీసుకోవాల్సి రావటం, అప్పులు రుణాలు చేయాల్సి రావటం వస్తుంది. చిన్నపాటి health సమస్యలు కూడా ముఖ్యంగా ఫాదర్ విషయంలో కూడా ఉంటుంది. ఈ యొక్క 26 2027 మధ్యలో గురుగ్రహం మీకు జన్మరాశిలో ఉంటారు. బలమైన రాశి కర్కాటకం గురుగ్రహానికి. కాబట్టి మీరు చేసేటువంటి ఆలోచనలు కానీ మీ యొక్క కార్యక్రమాలు కానీ చాలా పాజిటివ్గా ఉంటాయి. శనిచుడి విషయానికి వచ్చే వరకు ఈ యొక్క కర్కాటక రాశి వారికి 9 మరియు 10 స్థానాల్లో స్థితి పొంది ఉంటారు. 30 మార్చి 2025 నుండి 22/2/2028 మధ్యన మీకు మీనరాశిలో 9వ స్థానంలో ఉంటారు. 23 ఫిబ్రవరి 2028 నుండి 16 ఏప్రిల్ 2030 వరకు కూడా ఈ యొక్క శనిశ్చరుడు మీకు వృత్తి స్థానంలో ఉంటారండి.